Hi guys, welcome back this channel B L drama with Prema. Heroine sister bed పైన ఇంకొకరితో ఉంటుంది కదా, అక్కడ నుంచి కంటిన్యూ చేసుకుందాం.
హీరోయిన్ సిస్టర్ లేచి చూస్తే బెడ్ పైన వేరొకరితో ఉంటుంది. రిపోర్టర్స్ అందరూ వస్తారు. హీరోయిన్ వచ్చి వాళ్ళని అందరినీ వెళ్ళగొడుతుంది అనమాట. ఇలా ఉంటుంది, ఇదంతా నీ పనేనా ఏంటి, ఇదే నాకు చేసినప్పుడు బాగుంది, నీకు జరిగితే కష్టంగా ఉంది, ఎంజాయ్ చేయి, నీ వీడియోని లోకమంతా చూడబోతుందని చెప్తుంది. వాళ్ళ సిస్టర్ కాలు పట్టుకొని ప్లీజ్ ప్లీజ్ నేను నీ సిస్టర్ని కదా, ఇలా అంతా చెయ్యొద్దని అడుగుతుంది. నేను ఇలా చేయకూడదు అంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి మా అమ్మని ఎక్కడ దాచిపెట్టారో చెప్పాలి, నీకు ఒకరోజు టైం ఇస్తున్నాను, నువ్వు చెప్పకపోతే నీ వీడియోని అందరూ చూసేలాగా చేస్తానని బెదిరిస్తుంది. తన సిస్టర్ ఉండి నాకు త్రీ డేస్ టైం ఇవ్వు సిస్టర్ అంటుంది. కానీ హీరోయిన్ త్రీ డేస్ అంత ఇవ్వలేను, ఒకరోజే టైం ఇస్తానని చెప్పి బెదిరిస్తుంది. అక్కడ నుంచి పంపిస్తుంది. పనంతా అయిపోయాక వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ వస్తుంది. బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి కొంచెం క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. దాన్ని హీరో చూసి నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటే నువ్వేమో వాడితో మాట్లాడుతున్నావా అన్నట్టుగా గొడవ వేస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చెప్పి కార్లోకి తీసుకుని వెళ్తాడు. హీరో కోపంలో ఉంటాడు కాబట్టి హీరోయిన్ని బలవంతంగా కిస్ చేస్తూ ఉంటాడు. అప్పుడు హీరోయిన్ ఇలా అంటుంది, నీకు నేను డైవర్స్ ఇచ్చేస్తాను అని అంటుంది. హీరో ఒక కిస్ కోసం డైవర్స్ ఇచ్చేస్తావా, నన్ను ఏమర్చి పెళ్లి చేసుకున్నందు నే నేనే నీకు డైవర్స్ ఇవ్వాలని మాట్లాడతాడు. ఆ తర్వాత ఇద్దరు కూల్ అవుతారనమాట. బయట ఒక పాప చూస్తుందనమాట. ఆ పాప దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చి ఒక బొమ్మని ఇస్తూ ఉంటుంది ఆడుకోమని. అది చూసి హీరోయిన్ వాళ్ళ అమ్మని గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇలా అంటుంది, కొన్ని విషయాల్ని మనం తిరిగి తేవాలన్నా తిరిగి రాకపోవడమే కదా విధి అని అంటుంది. ఇలాగే నేను మా అమ్మతో ఆడుకునేదాన్ని, ఇప్పుడు అమ్మ లేదు, అమ్మతో పాటు బొమ్మ కూడా లేదని బాధపడుతూ ఉంటుంది. హీరో కార్ దిగి ఆ పాప దగ్గరికి వెళ్ళి కార్లో ఒక పాప ఏడుస్తుంది, ఈ బొమ్మని ఇస్తావా నాకు అని అడుగుతాడనమాట. అలాగే కొంచెం డబ్బులు ఇచ్చి ఆ బొమ్మను తీసుకొని వెళ్తాడు. హీరోయిన్ అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత ఇంటికాడ చూపిస్తారు వాళ్ళ ఇంట్లో. అక్కడ హీరో వస్తూ ఉంటే కాడ హీరో అంకుల్ పంపించిన మనుషులు ఉంటారనమాట. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ విషయాన్ని పూసింటారనమాట. ఆ విషం పట్టుకున్న కత్తిని పట్టుకుంటేనే హీరో చనిపోతాడని మాట్లాడుకుంటూ ఉంటారు. హీరో పైన అటాక్ చేస్తారనమాట. వాళ్ళని హీరో కొట్టేసి అక్కడ నుంచి పంపించేస్తాడు. తర్వాత హీరోయిన్ హీరోకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటుంది. హీరోకి ఒక డాక్టర్ వస్తాడు కదా రెగ్యులర్గా, తనుని చూస్తారనమాట. అతను వస్తాడు. అతన్ని చూసి హీరోయిన్ అంకుల్ ఎలా ఉన్నారు, బాగున్నారని అడుగుతుంది. అంటే హీరోయిన్ చిన్నప్పటి నుంచి తనే పెంచింటాడనమాట, తన దగ్గరే ఉంటుందన్నమాట. తర్వాత హీరోయిన్ అక్కడ నుంచి వెళ్ళిపోయాక హీరో ఆ అమ్మాయి ఎక్కడ ఉండేదని హీరో డీటెయిల్స్ అన్ని అడుగుతూ ఉంటాడు. అలాగే తెలుసుకుంటూ ఉంటాడు. ఆ అంకుల్ ఇలా చెప్తాడు, తను చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడింది, వాళ్ళ అమ్మని కూడా వాళ్ళ డాడీ ఎక్కడో వాళ్ళు దాచిపెట్టేశారు, తనని చాలా హీనంగా చూసారని చెప్తుంటాడు. అదంతా తలుచుకుంటూ అయ్యో హీరోయిన్ పాపం కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా వినేదానికే హీరోకి హీరోయిన్ పైన మంచి అభిప్రాయం ఏర్పడ ఏర్పడిపోతుంది. ఇక్కడ హీరోయిన్ కూడా చూపిస్తుంటారు. హీరోయిన్ కూడా హీరో గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా కోసమే విషం పూసిన కత్తిని పట్టుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇద్దరు ఇద్దరు ఇప్పుడు వాళ్ళ కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ మార్నింగ్ అవుతుంది. హీరోయిన్ లేచి వెళ్తూ ఉంటే ఎందుకు నువ్వు నన్ను కాపాడిన విషయం నాకు చెప్పలేదని హీరో అడిగితే, అడవిలో మీరు వెతుకుతున్నారని నాకు తెలుసు, నేను మీ ముఖాన్ని చూసినందుకే చంపడానికి వెతుకుతున్నారేమో అని అనుకున్నాను అని అంటాడు.
మీరు ఇచ్చిన జేడ్ పెండెంట్ కూడా నా దగ్గరే ఉండింది, కానీ మా చెల్లి అది తీసుకోనుందని అంటుంది. ఆ విషయం అంతా నాకు తెలుసు, నీకు తెలిసి కూడా నాకు చెప్పలేదని కొంచెం బాధగా ఉంది. ఇంక పైన మన మధ్య ఎలాంటి దాపరికాలు ఉండకూడదు, నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకూడదని అంటాడు. తర్వాత వాళ్ళిద్దరు కొంచెం మళ్ళీ హ్యాపీగా ఉంటారనమాట. తర్వాత వీళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, మనం వేసిన ప్లాన్ మనకే తిప్పింది అని ఆ విషయం అంతా చెప్తుంది అనమాట. తన వీడియో తీసిన విషయము, హీరోయిన్ బెదిరించిన విషయం అని. వాళ్ళ అమ్మ నేను దాన్ని ఊరికే వదలను, ఆ వీడియోని ఎలాగైనా తీసుకుంటాను, నువ్వు బాధపడకని చెబుతుంది అనమాట. దానికి బదులుగా ఏం అడుగుతుందని అంటూ అడుగుతుంది తన కూతుర్ని. వాళ్ళ అమ్మని ఎక్కడుందో చెప్తే చాలంటమా అని చెప్తుంది. అది ఏం చేసినా వాళ్ళ అమ్మను కనిపెట్టలేదు, అంతలోపు దానిని చంపేద్దామని చెప్తుంది. వాళ్ళ అమ్మ ఎక్కడ ఉందని తను అడుగుతుందన్నమాట తన కూతురు. నీకంతా అది ఎందుకు, నేను చూసుకుంటాను కదా అంటుంది. తర్వాత హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ బయట వెయిట్ చేస్తూ ఉంటారనమాట. హీరోయిన్కి తెలిసి ఎలాగైనా వాళ్ళు వాళ్ళ అమ్మని దాచిపెట్టిన ప్లేస్కి వెళ్తారని. ఇప్పుడు వాళ్ళ అమ్మని చూపిస్తారు. వాళ్ళ అమ్మని సంఖ్యలతో కట్టేసి ఉంటారు. ఆమెను ఎగతాళి చేస్తూ ఉంటారు, నీ కూతురు ఇలా చేస్తుంది అలా చేస్తుంది అంటూ కొంచెం బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు హీరోయిన్ ఫ్రెండ్ వస్తారనమాట. వాళ్ళ అమ్మకి హీరోయిన్ ఎవరని కూడా తెలియడం లేదు. మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా హీరోయిన్ కానీ వాళ్ళమ్మ ఏం మాట్లాడకుండా ఉంటుంది. హీరోయిన్ ఫ్రెండ్కి కోపం వచ్చి కొట్టడానికి వెళ్తాడు. నేను వాళ్ళ పిన్నిని లాగబెట్టి కొడుతుంది అనమాట, ఇది ఇలా అంతా చేసావు మా మమ్మీని అన్నట్టు. నువ్వు ఒక అమ్మాయివే కదా, నువ్వు ఒక ఆడదానివే కదా, నీకు ఎలా అనిపించింది ఇలా నడుచుకోవాలని మా అమ్మతో, నువ్వు బాగా అనుభవించి చేస్తావే అని ఇట్లా మాట్లాడుతూ తిడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ హీరోయిన్ వాళ్ళ అమ్మని తీసుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. ఇక్కడ హీరోని చూపిస్తారనమాట. హీరో అంకుల్ వచ్చి నేను చంపడానికి వచ్చారంట కదా, ఎలా ఉంది నీకు ఇప్పుడు అని అడుగుతాడనమాట, ఏమీ తెలియనట్టు. హీరో హా హా నాకంతా ఏం కాలేదు అంకుల్, నేనే వాడిని చంపేశానని మీకు తెలుసు కదా అని అడుగుతాడు. హా నాకు తెలుసు నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండని అంటాడనమాట నంగలాగా. హీరోకి కూడా తెలుసు ఈయన ఇదంతా చేసినాడు అనే విషయం, కానీ ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉంటాడు. తర్వాత హీరోయిన్ చూపిస్తారు. హీరోయిన్ వాళ్ళ అమ్మ దగ్గర ఎంత ట్రై చేస్తుందంటే మాట్లాడడానికి, కానీ ఆమెకు ఏమీ అర్థం కాలేదు, అసలు ఎవరు అన్నట్టుగా చూస్తుంటుంది. హీరోయిన్ బాధపడుతూ ఉంటుంది. హీరో హీరోయిన్ దగ్గరికి వాళ్ళ అమ్మ కోసం ఫుడ్ తెస్తాడనమాట. హీరోయిన్ మాస్టర్ కూడా అక్కడికి వస్తాడు. మీ అమ్మని చూసి వెళ్దామని వచ్చానమ్మని చెప్తాడు. హీరో హీరోయిన్ దగ్గర నువ్వేం బాధపడకు, నేను ఉంటాను నీతో, ఎప్పుడు ఏం జరిగినా నేను చూసుకుంటానని పంపి చెప్పి కొంచెం పంపిస్తాడనమాట. ఆ అంకుల్ నిజంగానే ఆ అమ్మాయి అంటే నీకు నచ్చిందా, నీకు ఇష్టం అని అడుగుతాడు. నచ్చిందా లేదా అనేది తర్వాత విషయం, నాతో ఉన్న వాళ్ళు నేను వదిలేలేను కదా, అందుకే నేను అలా ఆలోచిస్తున్నాను అని అంటాడు. వాళ్ళ అమ్మ దొరికింది, వాళ్ళ అమ్మని బాగా చూసుకుంటేనే తను నన్ను వదిలి వెళ్ళకుండా ఉంటుందని అంటాడనమాట. ఇదంతా హీరోయిన్ వింటూ ఉంటుంది, తప్పుగా అనుకుంటుంది అనమాట. మన మనల్ని లైఫ్ లాంగ్ కంట్రోల్లో పెట్టడానికే మనతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, లవ్ అంతా ఏమీ లేదని అనుకుంటుంది. దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. హీరో వచ్చి పక్కన కూర్చోడానికి ఉంటాడు. పక్కన వచ్చి కూర్చుంటే హీరోయిన్ నాకు పని ఉందని వెళ్తూ ఉంటుంది. తనని కూర్చోబెట్టి హీరోయిన్ ఉండి హీరోయిన్ భుజం మీద పడుకుంటాడనమాట. నాకు నిద్ర వస్తుంది, నేను అలసిపోయినా అని చెప్పి అలా పడుకుంటాడు.
ఇప్పుడు కొత్త క్యారెక్టర్ని చూపిస్తున్నారు కదా, ఇతను హీరోయిన్ చెల్లి ఉంటాడు కదా, తన మనిషి అయి ఉంటాడు. ఒక అతన్ని చంపేస్తాడు, అది వాళ్ళ పనే ఉంటుందన్నమాట. వాడు చంపే చంపింటాడు కదా, వీడియోని తీసుకుంటాడనమాట చంపిన విషయాన్ని.
వీడి హీరోయిన్ మనిషి అయి ఉంటాడు. వీడు హీరోయిన్కి మెసేజ్ పంపిస్తాడు, నేను ఈ ప్లేస్లో ఉన్నాను, నీకోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వు వచ్చి వీడియోని తీసుకో, నన్ను అటాక్ చేస్తున్నారని చెప్తాడు. హీరోయిన్ ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తుంది, అక్కడ ఎవరు ఉండరు. బయట ఒక కత్తి ఉంటుంది. ఊరికే పోకుండా ఆ పోయి ఆ కత్తిని తీసుకొని చూస్తూ ఉంటుంది. అక్కడికి ఆమె ఫ్రెండ్ చచ్చిపోయి ఉంటాడు కదా, అది చూసి బాధ బాధపడిపోతుంది అనమాట. దాన్ని ఆలోచిస్తున్నప్పుడు వీళ్ళ సిస్టర్ అక్కడికి రిపోర్టర్స్ని తీసుకొని వస్తుంది. చంపేసింది ఇది అని తన పైన అంత చేసి, అంటే హీరోయిన్ చంపేసింది అన్నట్టు క్రియేట్ చేసి తనని జైలుకి పంపిస్తారనమాట. జైలుకి పిలుచుకొని పోతారు. హీరో హీరోయిన్ దగ్గరకు వచ్చి నిన్ను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను, నాకు తెలుసు నువ్వు ఇదంతా చేసిండవని చెప్తాడు. అప్పుడు హీరోయిన్ ఇలా అంటుంది, నన్ను ఎందుకు తెస్తావు, అదే మా అమ్మ ఉందిగా, మా అమ్మని పెట్టుకొని లైఫ్ లాంగ్ నన్ను నీతోనే ఉండాలని నువ్వు అనుకుంటున్నావు కదా, ఏదో నన్ను నిజంగా లవ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు అని అంటుందన్నమాట. హీరో, హే ఎందుకు ఇంతలా మొండిదానిలాగా మాట్లాడుతున్నావు, నేను చెప్పింది వేరే విధంగా, నువ్వు అర్థం చేసుకుంది వేరే విధంగా, అది కూడా నేను నీపై ఉన్న ప్రేమతోనే చెప్పాను కదా, నాకు ఒక మూడు రోజులు టైం ఇవ్వు, ఎలాగైనా నిన్ను నిర్దోషాన్ని నిరూపించి బయటికి తీసుకొని వస్తాను, నేను ఒకవేళ రాకపోతే నేను ప్రాణాలతో లేనని అర్థం చేసుకో అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడనమాట. తర్వాత జైల్లో నుంచి హీరోయిన్ని కోర్టుకి తీసుకుపోవాలి కదా, తీసుకొని పోవడానికి బయటికి తీసుకొస్తే అక్కడ రిపోర్టర్స్ అందరూ తనని చుట్టుముట్టుతూ ఉంటారు. అక్కడే వాళ్ళు ముగ్గురు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. హీరోయిన్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ డాడీ, పిన్ని, సిస్టరు. వాళ్ళ పిన్నికి చెల్లికి ఒక సమస్య వస్తుంది. వాడిని చంపేసింది అన్నారు కదా, వాడు చచ్చిపోలేదు, వాడు కోమాలోనే ఉన్నాడు, వాడు కన్ను తెరిస్తే అని భయపడుతూ ఉంటారు. హీరోయిన్ని పిలుచుకొని వస్తారు. వీళ్ళ నాన్న ఇలా మాట్లాడతాడు. హీరోయిన్ వాళ్ళ నాన్నుండి, అస్సలు ఇది నీకు అవమానంగా లేదా, నీకు నిన్ను నా కూతురుగా అనుకున్నందుకు నాకు సిగ్గుగా ఉంది, నిన్ను కడుపులో ఉన్నప్పుడే చంపేయాల్సింది, అసలు నీలాంటిది పుట్టినా ఒకటే పుట్టకపోయినా ఒకటే అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అప్పుడు హీరోయిన్ కూడా కరెక్ట్గా సమాధానం ఇస్తుంది, నిన్ను కూడా మీ అమ్మ కడుపులో పిండంగా ఉన్నప్పుడే పోగొట్టు ఉండాల్సింది, నీలాంటి నీచమైన వాడిని జన్మించినప్పుడు నాలాంటిది నాలాంటి మంచిది పుట్టడంలో తప్పేముంది అన్నట్టు మాట్లాడుతుంది. తర్వాత జడ్జి వస్తారు. జడ్జి అడుగుతాడనమాట, ఈ తప్పు నువ్వు ఒప్పుకుంటున్నావా అని హీరోయిన్ని అడుగుతాడు. హీరోయిన్ నేను ఒప్పుకోనని చెప్తుంది. వాళ్ళ నాన్న ఒకరిని చూ ఒకరిని చంపేసి కూడా ఎంత ధైర్యంగా మాట్లాడుతుందని అరుస్తాడు. నేను చంపానని అంటున్నారు కదా, నేను చంపిన వాడే వచ్చి నిజం చెప్తే మీరంతా ఏం చేస్తారని అంటుంది. అప్పుడు హీరో బ్రదర్ ఉంటాడు కదా, వాడిని తీసుకొని వస్తాడు. వీల్చైర్లో కూర్చొని ఉంటాడు. వాడు నన్ను హీ నన్ను హీరోయిన్ చంపలేదు, వీళ్ళ చెల్లె నన్ను చంపడానికి మనిషిని పంపించిందని ఇరికిస్తాడనమాట. వీడు ఒక రికార్డర్ని పెట్టి ఉంటాడనమాట. అంటే హీరోయిన్ సిస్టరు వాడు మాట్లాడుకునేటివన్నీ రికార్డ్ అయి ఉంటుంది, అది వినిపిస్తారు కోర్టులో. అప్పుడు అక్కడ ఉన్న పోలీసులు నువ్వేనా చంపిందని తన సిస్టర్ని అరెస్ట్ చేస్తారు. హీరోయిన్ ఫ్రెండ్ ఫైనల్లీ నువ్వు వచ్చేసావా అని అంటాడనమాట. అదే ప్లేస్లోకి హీరో వచ్చి ఉంటాడు. అది చూసి హీరోయిన్ ఉంటుంది కదా, హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ని తోసేసి మారి హీరో దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇంతలా పోరాడి హీరోయిన్ ఏది ఎలాంటి తప్పు చేయలేదు అన్నట్టు నిరూపించాడు కదా, అందుకు. ఇంకా ఏముంది, హీరో హీరోయిన్ కిస్ చేసుకుంటారనమాట.
హీరో ఫ్రెండ్ వస్తాడు అప్పుడే, ఇదంతా నాకు ఏర్ప ఇదంతా నాకు జరగాల్సింది ఎప్పుడు జరుగుతుంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. పక్కనే ఉన్న హీరోయిన్ ఫ్రెండ్ ఉండి నువ్వు సింగలా అని అడుగుతాడు. అవును నేను సింగలే, అయినా నువ్వెందుకు ఇదంతా అడుగుతున్నావు అన్నట్టు అడుగుతాడు. హీరోయిన్ ఫ్రెండ్ గే అనుకుంటా వాడి దగ్గర దగ్గరికి వెళ్ళి హీరోయిన్ హీరో ఫ్రెండ్ దగ్గరికి దగ్గర దగ్గరికి వెళ్ళి అలా దగ్గర వెళ్తూ ఉంటాడు అనమాట. అప్పుడు హీరో ఫ్రెండ్ ఉంటారు కదా, రే రే నాకు అమ్మాయిలు మాత్రమే నచ్చుతారా ప్లీజ్ రా దయచేసి దూరంగా ఉండురా అన్నట్టు మాట్లాడతారు. వాళ్ళిద్దరు అట్లా ఈ హీరోయిన్ ఫ్రెండ్ హీరో ఫ్రెండ్ వెనకాల పరిగెడుతూ ఉంటారు. వాళ్ళు వెళ్తూ ఉండగా దాన్ని చూసి హీరో హీరోయిన్ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారనమాట. తర్వాత అక్కడ కట్ చేసి హీరోయిన్ వాళ్ళ ఇంటికాడ చూపిస్తారు. హీరోయిన్ వాళ్ళ ఇంటికాడికి హీరో వాళ్ళ డాడీ వస్తాడనమాట. వచ్చి నీ దగ్గర కొంచెం మాట్లాడాలి అని అడుగుతాడు. నీ దగ్గర మాట్లాడడానికి ఏం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అంటుంది. కానీ చేతులు పట్టుకొని పిలుచుకొని పోవాలని చూస్తాడు వాళ్ళ డాడీ. హీరోయిన్ చి చేతులు వదులు అని అంటుంది. వాళ్ళ నాన్న ప్లీజ్ ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్కి వచ్చి నా ఫిఫ్టీ పర్సెంట్ వాటా నా ఇచ్చేసి నా దగ్గరే ఉండు, అలాగే మీ సిస్టర్ కూడా జైల్లో ఉంది, ప్లీజ్ నువ్వు నాకు హెల్ప్ చేయగలవు, నువ్వు తప్ప మాకు ఎవరు హెల్ప్ చేయలేరు అని అంటాడు. నీ కుటుంబం నాశనం కుటుంబం నాశనమైనా కూడా నేను మీకు హెల్ప్ చేయను, ఒకవేళ మీరు ఏడుస్తున్నారంటే నిన్ను చూసి నవ్వే ప్లేస్లో ఫస్ట్ నేనే ఉంటాను అంటుంది. వాళ్ళ నాన్న కోపం వచ్చి కొట్టడానికి చేతుతాడనమాట. వెంటనే అప్పుడు హీరో వచ్చి నా భార్య పైన చేయెత్తుతున్నావు, నా భార్యను కొట్టడానికి వస్తున్నావు, అసలు నిన్నెవరు లోపలికి పంపించారని అరుస్తాడనమాట. అప్పుడు వాళ్ళ డాడీ అయ్యో అదేం కాదు బాబు, ఇది ఒక విషపాము లాంటిది, మిమ్మల్ని కాటేసి చంపేస్తుంది, చూసుకోండి అని అంటాడు. అప్పుడు హీరో నా భార్య గురించి నాకు తెలుసు, మీ కంపెనీ ఎలా ముందుకొస్తుంది, మీ కంపెనీని నాశనం చేసేస్తాను చూస్తూ ఉండనని చెప్పి అక్కడ నుంచి పంపించేస్తాడనమాట. హీరోయిన్ వాళ్ళ డాడీ కంపెనీ ఉంటుంది కదా, ఆ కంపెనీ బ్యాంక్ క్రప్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వాళ్ళ పిన్నిని చూపిస్తూ ఉంటారు. తనకి పిచ్చి పట్టేసి ఉంటుంది, తనని మెంటల్ హాస్పిటల్లో చేర్పించుంటారు. అంటే ఎందుకు పిచ్చిదైపోతుందంటే తన కూతురు జైలుకి వెళ్ళింది కదా, అదంతా చూసి తట్టుకోలేక పిచ్చిదైపోయిందనమాట. హాస్పిటల్ కాటికి హీరో హీరోయిన్ అక్కడికి వెళ్తారన్నమాట. నీ కూతురు గురించి ఆలోచించి నువ్వు మెంటల్ దానిలాగా అయ్యావే, మరి మా అమ్మని మెంటల్ దానిలాగా చేసేసావు, కొంచెమైనా ఆలోచించి ఉండాల్సింది. ఏమి నీ కూతురు జైలుకి వెళ్ళిందని నీకు మెంటల్ వచ్చేసింది, మెంటల్ అయిపోయావి, అదే నేను వెళ్ళి ఉంటే సంతోషించేదానివే కదా, ఇది ఇదంతా మీకు ఒక గుణపాఠమై ఉండాలి, నీలాంటి అత్యాస పరులకి ఇలాగే జరగాలి నేను అంటుంది. తర్వాత నేను నీలాగా దిగజారిపోయిన మనిషిని కాదు, అంత కసాయదాన్ని కూడా కాదు, ఏదేమైనా అది నా చెల్లి, దానిని బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తాను అంటుంది. ఎంతైనా చెల్లి కదా, ప్రేమ ఉన్నట్టుంది హీరోయిన్కి, జాలిగుండె కదా, నువ్వు నీ జీవితం అంతా మెంటల్ హాస్పిటల్లోనే ఉండు అంటూ వెళ్ళిపోతుంది. తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళిపో వెళ్తుంది అనమాట. హీరోయిన్ అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే అప్పుడు హీరోయిన్ వాళ్ళ అమ్మ కూడా రెస్పాండ్ అవుతుంది. అంటే హీరోయిన్ వాళ్ళ అమ్మకి గతం అంతా గుర్తుకొచ్చేసి ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటారు. హీరో హీరోయిన్ని వాళ్ళ అమ్మని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక్కడే ఉండాలని హీరోయిన్కి వాళ్ళ అమ్మకి చెప్తాడనమాట. వాళ్ళ అమ్మ అది అంతా విని చాలా సంతోషంగా ఉంటుంది. హీరో అంకులు బోర్డ్ మెంబర్స్ అంటూ ఉంటారు కదా కంపెనీలో, వాళ్ళని పిలిచి వాడు ఒక నెల వరకే బతుకుంటాడు, ఆ తర్వాత చచ్చిపోతాడు, దానికి ఒక నెల వరకే ఉంటాడు, ఆ తర్వాత చచ్చిపోతాడు కాబట్టి ఈ విషయం డాక్టర్ కూడా చెప్పారు, చచ్చిపోయే వాడికి ఆస్తులన్నీ ఎందుకు, ఇదంతా నా పేరు మీద రాయాలి కదా అని చెబుతాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చచ్చిపోయే వాడికి ఎందుకు ఆ కంపెనీ ఆస్తులు ఇవన్నీ అవసరం అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు హీరోయిన్ అక్కడికి వస్తుంది. నువ్వెందుకు వచ్చావని హీరో అడుగుతాడు. వీళ్ళంతా నిన్ను అవమానిస్తుంటే నేను ఊరికే చూస్తూ ఉండలేను కదా, అందుకే వచ్చాను, వీళ్ళని ఊరికే వదలనని అంటుంది. హీరోయిన్ నాన్న ఉంటాడు కదా, ఆడపిల్లకి ఇక్కడ ఏం పని, అసలు మేమంతా బిజినెస్ గురించి మాట్లాడుతుంటే నువ్వు వచ్చావా ఇక్కడికి అని అంటాడు. హీరోయిన్ అంటుంది, ఏది బిజినెస్ బిజినెస్ నా భర్త ఎప్పుడు చచ్చిపోతాడు, ఎన్ని రోజులు బతుకుంటాడు అని లెక్కలేస్తూ మాట్లాడుతున్నారు, ఆస్తి గురించి మాట్లాడుతున్నారు, ఇదే బిజినెస్, మీలాంటి బంధువుల వల్ల అలాగే మీలాంటి చెడ్డ వ్యక్తుల వల్ల మంచి వాళ్ళకు కూడా మర్యాద లేకుండా పోయిందంటూ మాట్లాడుతుంది. అప్పుడు అక్కడికి డాక్టర్ని పిలుచుకొని వస్తుందన్నమాట. ఆయన వచ్చి ఒక నెలలో ఏమీ హీరో చచ్చిపోడు అని చెప్తాడు. అప్పుడు వీళ్ళ అంకుల్ షాక్ అవుతాడనమాట. మీరే కదా హీరో చచ్చిపోతాడని చెప్పారు అని అడుగుతాడనమాట అంకుల్. ఇప్పుడు హీరో బాడీలో విషం తగ్గుతూ వస్తుంది, అందుకు కనీసము రెండు మూడు సంవత్సరాలు బ్రతికి ఉంటాడని అంటాడు. ఒక సంవత్సరంలో చచ్చిపోతే అప్పుడు ఏం చేద్దామని అడుగుతాడు. ఇదేంటో చచ్చిపోవడంలోనే ఉన్నారు, అందుకని ఒక సీవీ సీఈఓని ఎంపిక చేసుకోవాలి అంటాడు. సరే సీఈఓగా ఎవరిని ఎన్నుకుంటామని అడిగితే హీరోయిన్ అంటుంది, ఎవరిని ఎన్నుకుంటారు సీఈఓగా అని. అక్కడ ఉండే వాళ్ళు ఇంకా ఎవరిని, హీరో అంకుల్నే కదా, వీరికన్నా బెస్ట్ ఎవరు ఉంటారు అని అంటారు. సరే మాకు ఒక వన్ మంత్ టైం ఇవ్వండి, ఇప్పటికీ వారు బాగున్నారు, వారు విష పదార్థాలు ఏం తీసుకోవడం లేదు, ఏంటంటే హీరో తీసుకునే కాఫీ ఉంటుంది కదా, అందులోనే విషం వేసిస్తూ ఉంటారు, అందువల్ల ఇప్పుడు హీరో ఆ కాఫీ లాంటి అలాంటివి ఏం తాగకుండా ఉంటాడు కాబట్టి హీరో బాడీలోకి విషం పోకుండా హీరో ఆరోగ్యంగా ఉంటాడనమాట. ఇలాగే వన్ మంత్ ఉంటే పూర్తిగా బాగా అయిపోతుందని చెప్తారు. అయినా కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకోరు. అప్పుడు హీరో నేనే కదా ఈ కంపెనీకి సీఈఓని, నేను చెప్తున్నాను వన్ మంత్లో బాగా వస్తాను, వెయిట్ చేయండి అని చెప్తాడు. తర్వాత హీరో అంకుల్ని చూపిస్తున్నారు. అతను డాక్టర్ని కొడుతూ ఉంటాడు. ఎందుకు నువ్వు అలా చెప్పావని అడుగుతాడు. వాళ్ళు వాళ్ళు చెప్పిందంతా అబద్ధం, వాడు నిజంగానే చచ్చిపోతాడని చెప్తాడు. డాక్టర్ని చంపేయమని ఆర్డర్ వేస్తాడనమాట అంకుల్. అలాగే ఒక స్ట్రాంగ్ అయిన పాయిజన్ని తీసుకురమ్మంటాడు. తర్వాత హీరో దగ్గరికి వెళ్ళి, ఇదిగో నువ్వు చాలా కష్టపడుతున్నావు కదా, నీకోసం ఒక గిఫ్ట్ అని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. ఆ గిఫ్ట్ బాక్సుల్ని బయటకు వస్తూ ఉంటే హీరోయిన్ అంకుల్ని చూసి పలకరించి లోపలికి వస్తుంది. ఏంటి అంకుల్ వచ్చి వెళ్తున్నారని అడుగుతుందనమాట. గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చారు అంటాడు. ఇది పాయిజన్ అయినా ఉంటుంది లేదా నాకే అలా అనిపిస్తుందని నువ్వు చూడని అంటాడనమాట. అది చూసి క్యాండిల్ ఉంది బాగుంది కదా అని దాన్ని వెలిగిస్తారనమాట. ఆ వాసన పీల్చిన వెంటనే హీరోకి రక్తంతో వాంతులు చేసుకుంటాడు. తర్వాత హీరోని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు కదా, డాక్టర్ వచ్చి చెక్ చేసి ఇంతకు మించి బ్రతకడం చాలా కష్టం అని చెప్తాడు. అదే టైం తర్వాత ఇక్కడ ఆఫీస్లో చూపిస్తారు. ఇదే టైం అనుకొని వాడు చచ్చిపోయాడు, ఇంక పైన నేనే ఈ పోస్ట్లోకి రావాలని మాట్లాడుతూ ఉంటాడు అంకుల్. హీరోయిన్ అక్కడికి వచ్చి అంబారికి విషం పెట్టి చంపేశారని మాట్లాడుతూ ఉంటే మీకు విషం పెట్టినారని ఎవరు చెప్పారన్నట్టు మాట్లాడుతుంది హీరోయిన్.
అంకుల్.
లేదు లేదు నా దగ్గర ఆధారం ఉందని అందరి ఫోన్లకు ఒక వీడియో సెండ్ చేస్తుంది. అదంతా చూసి వాళ్ళు నమ్ముతారు. అప్పుడు అంకుల్ ఉండి నాకు బెనిఫిట్ వస్తే మీకు కూడా బెనిఫిటే కదా, లేదా నన్ను పోలీసులకు పట్టిస్తే పట్టిస్తానంటే పట్టేయండి, తర్వాత మీకు కూడా అదే గతి పడుతుంది అన్నట్టు బెదిరిస్తాడు అనమాట. చేయలేక అంకుల్ సైడే వస్తారు ఆ బోర్డు మెంబర్స్ అందరూ. తర్వాత హీరోయిన్ చూసి నువ్వు కూడా చచ్చిపోవాలి, నీ వల్లనే కదా ఇదంతా జరిగింది అన్నట్టు మాట్లాడుతుంటాడు. అప్పుడే కరెక్ట్గా మన హీరో ఎంట్రీ ఇస్తాడనమాట. ఏం జరిగింది ఇప్పుడు మనకి చూపిస్తారు. హీరోయిన్ దాన్ని స్మెల్ చూస్తూ ఉంటుంది కదా, ఆ వాసన చూసి దాంట్లో పాయిజన్ ఉన్న విషయాన్ని తెలుసుకుంటుంది. అంటే డాక్టర్ కదా, చైనీస్ వైద్యమే కదా చదివి చదివింది తను, అందుకు అనమాట. లేదు లేదు నేను చెక్ చేశాను, అతను అతను పాయిజన్ అలాంటిదేమి ఇవ్వలేదని హీరో చెప్తాడు. ఇది మీకు మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది, నా అలాంటి వాళ్ళకి అదేం స్లోగానే పాయిజన్గా ఉంటుంది కాబట్టి స్లోగానే ఉంటుంది అంటుంది. తను ఆశపడినాడు కదా నువ్వు చచ్చిపోవాలని అలాగనే యాక్ట్ చేయని అంటుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం చూద్దామని ప్లాన్ వేసి ఉంటారనమాట హీరో హీరోయిన్. ఇది తెలియక అంకుల్ అదంతా ఒప్పుకుంటారనమాట. అలాగే ఇలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అదంతా విని పోలీసులకి అప్పగి అప్పగిస్తారనమాట. తర్వాత హీరో వాళ్ళ అంకుల్ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇదంతా చేశారని అడుగుతాడు. అంకుల్ ఇలా అంటారు, మీ నాన్న తర్వాతే నేనే ఈ పోస్ట్లోకి రావాలనుకున్నా, కానీ నువ్వు వెళ్ళి కూర్చున్న ఆ పోస్ట్లో, అప్పుడు మేమంతా ఎలా బ్రతకాలి, తర్వాత నీ వారసుడు వస్తాడు, ఇదంతా ఏంటి, లైఫ్ లాంగ్ మేము మీ కాళ్ళ దగ్గర పడి ఉండాలా అని అంటాడు. కూడా మారకుండా జైలుకి వచ్చినా కూడా ఇలాగే మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఆ తర్వాత హీరో హీరోయిన్ బయటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. హీరోయిన్ ప్రెగ్నెంట్ అనే విషయాన్ని హీరోకి చెప్తుంది. హీరోకి సంతోషంగా ఉంటుందన్నమాట ఆ విషయం విని. తర్వాత కొద్ది రోజుల తర్వాత చూపిస్తారు, వీళ్ళకి ఒక పాప పుట్టింటుంది, కొంచెం పెద్దగానే ఎదిగింటుంది అనమాట. ఒక అంకుల్ కాటికి వెళ్ళి ఏదో తీసుకొని వెళ్ళి ఇస్తుంది అనమాట. అది ఎవరో కాదు, హీరోయిన్ వాళ్ళ నాన్న వాడు. తను చేసిన పనికి ఇలాంటి పరిస్థితే కరెక్ట్లే. హీరోయిన్ వాళ్ళ నాన్నని చూసి తప్పు తప్పులు చేసినా కూడా ఎంతైనా నాన్న కదా, కొంచెం కష్టంగానే ఫీల్ అవుతుంది అనమాట. తన ఫేస్లో చూపిస్తారు. కానీ ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి పాపని తీసుకొని వెళ్ళిపోతుంది. తర్వాత వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తారు. వీళ్ళందరూ ఫోటోషూట్ తీసుకుంటూ ఫొటోస్ అన్నీ తీసుకుంటుంటారు. అక్కడే హీరోయిన్ ఫ్రెండ్ అలాగే హీరో ఫ్రెండ్ కూడా ఉంటారనమాట. హీరోయిన్ ఫ్రెండ్ వచ్చి హీరో ఫ్రెండ్ దగ్గర నేను అందంగా ఉన్నాను అన్నట్టు అడుగుతాడు. చీ వీడు ఏంట్రా నన్ను వదిలిపెట్టేలాగా లేడన్నట్టు మొహం పక్కకు తిప్పుకొని ఉంటాడనమాట. వీళ్ళందరూ కలిసి సంతోషంగా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ డ్రామా హ్యాపీ మూమెంట్స్తో డ్రామా ఎండ్ అయిపోతుంది. మరొక కొత్త డ్రామాతో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. బాయ్.